ఒక ఊరిలో సుమతి అనే పేరు గల పేద విధవరాలు ఉండేది. ఆమెకి ఒక కొడుకు ఉన్నాడు. ఆమె ఎంత పేదరికంలో ఉంది అంటే ఇంట్లో వాడుకోవడానికి నాలుగు గిన్నెలు కూడా సరిగా లేవు. బాబు చిన్నవాడు, అతని పేరు ఆనంద్. సుమతి ప్రేమతో అతనికి ఆనంద్ అని పేరు పెట్టుకుంది. కానీ అతను ఎంత దురదృష్టవంతుడంటే బాబు పుట్టిన తరువాత కొన్ని రోజులకి అనారోగ్యంతో అతని తండ్రి చనిపోయాడు. సుమతి నాలుగు ఇళ్లల్లో పాచి పని చేసి పిల్లవాడిని పెంచుకుంటూ ఉన్నది. ఆనంద్ పెద్ద అయ్యి తన బాధలన్నీ దూరం అవుతాయని, తాను వృద్ధాప్యంలో హాయిగా జీవితాన్ని గడుపుతానన్న ఒకే ఒక ఆశతో బ్రతుకుతుంది సుమతి. ఈ విశ్వాసంతోనే పగలు రాత్రి కష్టపడి తన బిడ్డని పోషించుకుంటుంది. ఆనంద్ చిన్నవాడే కానీ చాలా తెలివి గలవాడు. సంయమనం, ధైర్యం అతనిలో సమృద్ధిగా ఉండేవి. ఏ విషయమైనా లోతుగా ఆలోచించే ఉత్సాహం అతనిలో ఎక్కువగా ఉండేది. ఒకరోజు అతను వాళ్ళ అమ్మతో, అమ్మ, మనం ఎందుకు ఇంత పేదరికంలో ఉన్నాము? నువ్వు రోజు ఇలా వేరే వాళ్ళ ఇళ్లలో పాచి పని చెయ్యటం నాకు ఏమాత్రమూ ఇష్టం లేదు. వారి దగ్గర ఎందుకు అంత డబ్బు ఉన్నది, మన దగ్గర ఎందుకు లేదమ్మా అని అడుగుతాడు. దానికి సుమతి, ఆయన ఇదంతా మన ప్రారబ్ధం, ఇలా ఎందుకు జరుగుతున్నది అన్నది ఈశ్వరుడికి మాత్రమే తెలుసు, అంతా ఆయన చేతిలోనే ఉంటుంది అని చెప్తుంది ఆ తల్లి. ఇదంతా విని ఆనంద్, సరే ఈశ్వరుడికే తెలిస్తే నేను ఆ ఈశ్వరుణ్ణే అడుగుతాను, మనం ఎందుకు ఇంత పేదరికంలో ఉన్నామో అని. ఈశ్వరుడు ఎక్కడ ఉంటాడో చెప్పమ్మా అని అడుగుతాడు. సుమతి అప్పటికే బాగా అలసిపోయి ఉంటుంది. రాత్రి నిద్రకు ఉపక్రమిస్తూ బిడ్డడి జుట్టు సవరిస్తూ, బాబు, ఈశ్వరుడు పక్కనే ఉన్న అడవుల్లో ఉంటాడు, కానీ నువ్వు అక్కడికి వెళ్ళవద్దు అని చెప్పి కళ్ళు మూసుకొని నిద్రిస్తుంది. అది విన్న ఆనంద్, ఈశ్వరుణ్ణి వెతకాలి, ఎందుకు మేము ఇంత పేదరికంలో ఉన్నామో అడగాలి అని ఉదయమే లేచి అమ్మ పనికి వెళ్ళాక అని తన మనసులోనే ఆ క్షణాన్ని నిర్ణయించుకుంటాడు. అదే ఆలోచిస్తూ అలాగే ఆ రాత్రికి నిద్రపోతాడు. ఉదయమే లేచి అమ్మ పనికి వెళ్ళిన వెంటనే ఆనంద్ ఈశ్వరుణ్ణి వెతకటానికి పక్కన ఉన్న అడవిలోనికి వెళ్తాడు. మండుటెండలో ఆకలి దప్పులు మరిచి ఈశ్వరుడికై వెతుకుతూనే ఉంటాడు. అతని నిశ్చల భక్తికి కైలాసంలోని పార్వతీదేవి చలించిపోతుంది. శివునితో, నాదా, ఆ బిడ్డడు మీ దర్శనానికై ఎంతగానో పరితపించిపోతున్నాడు.
ఆ చిన్న పిల్లవాడిని అడవిలో క్రూర మృగాలు చూసినచో ఎంత అపాయం. అది ఏమీ ఆలోచించకుండా ఆ బిడ్డ మీ గురించే వెతుకుతున్నాడు, కరుణించండి స్వామి అని అంటూ ఉండగానే ఇక్కడ అడవిలో ఆనంద్ని ఒక సింహం చూస్తుంది. వెంటనే ఆ సింహం ఆనంద్ కోసం పరిగెడుతుంది. ఆనంద్కి భయం వేసి, ఈశ్వర నన్ను కాపాడు, మా అమ్మ చెప్పింది నువ్వు ఇక్కడే ఉంటావని, నేను నీకోసమే వచ్చాను, నన్ను కాపాడు తండ్రి అని కనులు మూసుకొని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు. శివుడు ఏమాత్రం చలించకపోవడంతో పార్వతీదేవి వెంటనే ఆ బాలుడికి సింహానికి మధ్యలో ప్రత్యక్షమైనది. పార్వతి కోపంగా సింహాన్ని చూసిన వెంటనే సింహం అక్కడే ఆగిపోయి భూమిపై చతికిలబడుతుంది. పార్వతి పక్కనే తోక ముడుచుకొని కూర్చుంటుంది. ఆ బాలునితో పార్వతీదేవి, బాబు ఎవరు నువ్వు? ఇక్కడ అడవిలో క్రూరమృగాలు ఉంటాయని నీకు తెలియదా? నీ వంటి పసిబిడ్డలు ఇక్కడికి రాకూడదు, వెంటనే మీ ఇంటికి వెళ్ళిపో నాయనా అని చెప్తుంది. అప్పుడు ఆనంద్, నేను ఈశ్వరుడిని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను. మా అమ్మ చెప్పినది ఈశ్వరుడు ఈ అడవిలోనే ఉంటాడని. ఆయన్ని కలిసి ఎందుకు నేను మా అమ్మ ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నామో, మేము ఎందుకు ఇంత పేదరికంలో ఉన్నామో కనుక్కొని మాకు ఈ బాధలు లేకుండా మా అమ్మ కష్టపడకుండా ఉండేలా చాలా డబ్బులు తీసుకొని వెళ్ళాలి, మాకు పెద్ద ఇల్లు కావాలి అని ఆ ఈశ్వరుణ్ణి అడగాలి. అవి ఇచ్చేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళేదే లేదు. మా అమ్మ బాధను నేను ఇంకా చూడలేను. మా అమ్మ సంతోషంగా ఉండటం చూడాలి నేను అని పార్వతీదేవితో దృఢ నిశ్చయంతో చెప్తాడు. దానికి ఆ తల్లి మాతృవాత్సల్యంతో, నాయనా నిన్ను చూస్తే జాలి వేస్తుంది. గత జన్మలో చేసిన పాపపుణ్యాల వలన ఈ జన్మలో ఇలా అనుభవిస్తున్నారు. సరే, ఇదిగో ఈ సంచి నిండుగా బంగారు నాణేలు ఉన్నాయి, తీసుకువెళ్ళు, మీ కష్టాలు తీరుతాయి. ఎప్పుడు ఇలా ఈ అడవిలోకి ఒంటరిగా రాకు అని చెప్పి ఆ బిడ్డని అడవి దాటించి అంతర్ధానమవుతుంది. ఆనందంతో ఆనంద్ ఊరిలోకి ప్రవేశిస్తూ ఉండగా ఒక దొంగ కత్తితో బెదిరించి ఆ బంగారు నాణేలు తీసేసుకుంటాడు. అప్పటికే చీకటి ఆవరించి ఉంటుంది. ఆనంద్ ఏడుస్తూ అమ్మ ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. రేపు ఉదయమే మళ్ళీ అడవిలోకి వెళ్ళి ఈశ్వరుణ్ణి పిలిచి జరిగినదంతా చెప్పాలి అని ఇంటికి వెళ్తాడు. ఆ తల్లి ఆనంద్ని చూడగానే, ఎక్కడికి వెళ్ళావు? నేను ఇక్కడ ఎంత కంగారు పడుతున్నానో తెలుసా అని అడగటంతో ఆనంద్ జరిగినదంతా చెప్తాడు. ఆ తల్లికి నమ్మకం కుదరదు.
స్నేహితులతో ఆడుకుని వచ్చి ఇలా నాకు అబద్ధాలు చెప్తున్నావా అని కోప్పడుతుంది. ఇంకోసారి ఇలా చెయ్యకు, నేను కొడతానేమోననుకుని ఇలా అబద్ధాలు చెప్పటం చాలా తప్పు, రా అన్నం తిందాము అని చెప్పి అన్నం పెట్టి పడుకోబెడుతుంది. భోజనం చేసి ఇద్దరూ నిద్రిస్తారు. మరుసటి ఉదయం అమ్మ బయటికి వెళ్ళగానే వడివడిగా అడుగులు వేస్తూ అడవిలో పార్వతీదేవి బంగారు నాణాలు ఇచ్చిన ప్రదేశానికి చేరుకుంటాడు. ఈశ్వరా ఈశ్వరా అని పిలుస్తూ ఉంటాడు. బిగ్గరగా అరుస్తాడు. ఎవ్వరూ రాకపోవడంతో అమ్మా నువ్వైనా రా అమ్మా, నిన్న వచ్చావు కదా, మరి ఈరోజు కనిపించవే, నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళేదే లేదు అని పార్వతీదేవిని పిలుస్తాడు. ఆ దయగల తల్లి వెంటనే ప్రత్యక్షమై, ఏమి నాయనా మళ్ళీ వచ్చావు, నిన్ను మళ్ళీ రావద్దు అన్నాను కదా అని మందలిస్తుంది. దానికి ఆనంద్, నేను ఏమి చెయ్యనమ్మా, నువ్వు నిన్న ఇచ్చిన బంగారు నాణేల మూట నన్ను బెదిరించి ఒక దొంగ ఎత్తుకుపోయాడు, అందుకే నిన్ను వెతుక్కుంటూ మళ్ళీ వచ్చాను అంటాడు. పార్వతీదేవి, సరే ఇదిగో ఈ వజ్రం ఎంతో ఖరీదైనది, దీన్ని గనుక నువ్వు అమ్మితే ఇక నీ కష్టాలన్నీ తీరిపోతాయి, నువ్వు జీవితాంతం సుఖంగా ఉండవచ్చు, పెద్ద భవంతిలో నువ్వు మీ అమ్మ ఉండవచ్చు, ఎవ్వరికీ కనబడకుండా జేబులో పెట్టుకో, ఇక వెళ్ళు అని అడవి దాటించి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన ఆనంద్ ఆ రాయిని ఒక బిందెలో పెట్టి అమ్మ కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. అలాగే నిద్రపోతాడు. మరుసటి ఉదయం లేచేసరికి అమ్మ కనిపించదు, ఆ బిందె కనిపించదు. వెంటనే అమ్మ నీటికై చెరువుకు వెళ్ళిందేమోనని చెరువు దగ్గరికి పరిగెత్తాడు. అమ్మ నీటి బిందెతో ఎదురవుతుంది. అమ్మతో, అమ్మా నదికి వెళ్ళావా, ఈ బిందెలో వజ్రం ఉండాలి కదా, ఏది అని అడిగితే దానికి సుమతి, నిద్రమత్తు ఇంకా వదలలేదా ఏమిటి, వజ్రం ఏమిటి, బిందెలో ఉండటం ఏమిటి, బిందెలో చెరువుకు వెళ్ళి నీరు తీసుకొని వస్తున్నా, ఇందులో నీరు తప్ప ఏమీ లేవు, పద ఈరోజు నేను తొందరగా పనికి వెళ్ళాలి అని గబగబా వెళ్ళి పని ముగించుకొని బయటికి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద్ ఏం చెయ్యాలో తెలియక తిరిగి అడవికి అదే ప్రదేశానికి వెళ్ళి అమ్మని పిలుస్తాడు. కైలాసంలో పార్వతీదేవి ఇదంతా చూస్తూనే ఉంటుంది. పరమేశ్వరునితో, స్వామి, వీరి దరిద్రాన్ని పోగొడదామని నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి వృధా అవుతున్నాయి.
నేను ఆ బిడ్డ కష్టాన్ని తీర్చలేకపోతున్నాను, మీరే ఆదుకోవాలి. నేను వారి కష్టాలు తీరుస్తానని మాట ఇచ్చి ఉన్నాను. ఈసారి మీరు కూడా నాతో రావాలి అని స్వామిని ఒప్పించి ఆనంద్ దగ్గరికి పార్వతీ పరమేశ్వర్లిద్దరూ వస్తారు. పార్వతి ఆనంద్ని చూసి, ఈసారి ఏమైంది నాయనా అని అడగగా జరిగినదంతా చెప్పి, అమ్మ వీరెవరు అని అడుగుతాడు శివుణ్ణి చూసి. నాయనా, ఈయనే నీవు వెతుకుతున్న ఈశ్వరుడు, నీ కష్టాలు కడతీర్చగల సమర్థుడు ఇతనే అని చెప్పగా ఆనంద్ వెంటనే ఈశ్వరుని పాదాలపై కన్నీరు కారుస్తూ వందనం చేస్తాడు. తండ్రి శివయ్య మనస్సు కరుగుతుంది. లేనాయనా, ఇదిగో ఇవి తీసుకో, నీ కష్టాలు తీరుతాయి అని రెండు బంగారు నాణేలు ఆనంద్ చేతిలో పెట్టి పార్వతీ పరమేశ్వర్లు అంతర్ధానమవుతారు. దానికి ఆనంద్, అమ్మ నాకు సంచి బంగారు నాణేలు పెద్ద వజ్రం ఇస్తేనే అవి పోయాయి, చివరికి ఈ రెండు బంగారు నాణేలు ఇచ్చాడు ఈ ఈశ్వరుడు అని బాధగా ఊరిలో నడుస్తూ ఉంటాడు. దారిలో ఒక జాలరి వలకి చిక్కి విలవిలలాడుతూ ఉన్న ఒక చేపను చూస్తాడు. అతని హృదయం ద్రవిస్తుంది. ఈశ్వరుడు నాకిచ్చిన ఈ రెండు నాణేలు ఎలాగూ నా పేదరికాన్ని దూరం చెయ్యలేవు, పాపం ఈ చేప ప్రాణాలనైనా రక్షిద్దాము అని తన దగ్గర ఉన్న రెండు నాణేలు ఇచ్చేసి ఆ చేపను ఇంటికి తీసుకువెళ్ళి ఒక నీళ్ళ గిన్నెలో ఉంచుతాడు. తల్లి వచ్చి ఆ చేపను చూస్తుంది. చేప నీటిలో ఏదో మెరుస్తూ కనిపిస్తుంది. అయ్యో, దీని నోటిలో ఏదో ఇరుక్కుని ఉన్నది, అందుకే గిలగిలా కొట్టుకుంటూ ఉన్నది అని ఆ చేప నోరు తెరిచి గొంతులో ఇరుక్కున్నది చూసి ఆశ్చర్యపోతుంది. ఆనంద్ ఇటురా అని పెద్దగా అరుస్తుంది. ఇదేదో వజ్రంలా ఉంది చూడు అని ఆనంద్కి ఇస్తుంది. ఆనంద్ వెంటనే ఆనందంతో ఉక్కిరి బిక్కిరై దొరికింది, నా చేతికి చిక్కింది అని గావు కేకలు పెడతాడు. ఆనందపడిపోతాడు. అమ్మా, నేను చెప్పిన వజ్రం ఇదేనమ్మా. ఈ బిందెలో పెడితే నువ్వు నదిలో జార విడిచినట్లున్నావు, ఈ చేప మింగినట్లున్నది. మన కష్టాలన్నీ ఇక తీరిపోయాయి. ఈశ్వరుడిచ్చాడు అని నేను ఎంత చెప్పినా నువ్వు నమ్మలేదు అని సుమతితో చెప్తాడు. ఇంతలో సంచిలో బంగారు నాణేలు దోచుకున్న దొంగ వారి ఇంటికి వచ్చి, బాబు, ఇదిగో నీ నాణేలు నీవే తీసుకో. దేవుడు నాకు కలలో కనిపించి నీవి నీకు ఇవ్వమన్నాడు. ఇవి దొంగిలించిన దగ్గర నుంచి నేను పడ్డ కష్టాలు చెప్పనలవి కానివి అని ఆ బంగారు నాణేల సంచి ఆనంద్కిచ్చి వెళ్ళిపోతాడు.
సుమతి నివ్వెరపోతుంది. ఆనంద సంతోషంతో తల్లిని కౌగిలించుకొని, నువ్వు చెప్పినట్లే ఈశ్వరుడు మన కష్టాలన్నీ తీర్చేశాడు అని అంటాడు. ఇదంతా కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు చూస్తూ ఉంటారు. పార్వతీదేవి, స్వామి, నేను ఎంతో అమూల్యమైన బంగారు నాణేలు, వజ్రం ఇచ్చినా అతని దశ తిరగలేదు. కానీ మీరిచ్చిన రెండు నాణేలు అతని జీవితాన్ని మలుపు తిప్పాయి. ఎలా సాధ్యమైంది అని ప్రశ్నిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు, దేవి, అతని వద్ద బంగారం వజ్రం ఉన్నప్పుడు అతను కేవలం తను తన అవసరాల గురించి మాత్రమే ఆలోచించాడు. అదే రెండు నాణేలు ఉన్నప్పుడు మరో జీవి మంచి చెడులు, కష్టసుఖాలు గురించి ఆలోచించాడు. అతను చేసిన మేలే అతనికి సహాయపడినది. నిజానికి అది నేను చెయ్యవలసిన పని. అతను పంచుకున్నాడు. అందుకే అతని కష్టాన్ని నేను పంచుకున్నాను. ఇతరులకు మేలు చేస్తే, కష్టాలలో వారిని ఆదుకుంటే వారు చేసిన సాయమే వారిని రక్షిస్తుంది అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.